గురువారం రాత్రి 10:30 ప్రాంతంలో పెంబట్ల కోనాపూర్ ప్రాంతంలో గురువారం ఓ బైక్ బావిలో పడడం జరిగింది. బైక్ నడుపుతున్న వ్యక్తి ఎలాంటి గాయాలు లేకుండా ప్రాణాపాయం నుండి బయటపడ్డారు. కాగా శుక్రవారం మీడియా ప్రతినిధితో మాట్లాడుతూ రాత్రి జరిగిన ఘటన వివరాలను తెలియజేశారు. తాను వాహనంపై తక్కువ స్పీడ్లోనే వెళ్ళినప్పటికీ దారి సక్రమంగా కనపడలేదని, బ్రిడ్జి పని జరుగుతుండగా అదే క్రమంలో తాను ఆ మార్గం గుండా వెళ్లి ఇలాంటి ఘటన జరిగిందని, కాంట్రాక్టర్ ఇక్కడ భద్రతా సూచనలతో కూడిన బోర్డు గానీ ఏదన్నా ఏర్పాటు చేయాలని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. వ్యవసాయ బావిలో పడిన బైక్ కోసం స్థానికులు ప్రయత్నాలు మొదలుపెట్టారు.
ఈ రోడ్డు నిర్మాణ బ్రిడ్జి పనులలో పెంబట్ల కోనపురన్న రోడ్డున ఒక చిన్న విషాదం జరిగింది. నైటు సుమారు 10 గంటల 10:30 సుమారు 11 గంటల వరకు నేను రావడం జరిగింది. అంటే ప్రతిరోజు వెళ్తూ వస్తాను. ఇది బావి స్ట్రేట్గా ఉండడంతో ఇదే లైటింగ్ కొంచెం తక్కువ ఉండి ఆ బావిలకు దూసుకెళ్ళింది. తక్కువ స్పీడ్లోనే ఉన్నా 30 స్పీడ్లోనే బావిలో పడినా ఎటువంటి అపాయం జరగలేదు. దయచేసి కాంట్రాక్టర్ ఎవరైనా నిర్లక్ష్యంతో అన్ని కార్లు కానీ బైకులు కానీ దానిలో పడే అవకాశాలు ఉన్నాయి. దయచేసి అక్కడ ఒక ఒడ్డు మాదిరిగా అది చేసి మరియు ఇంకా ఇలాంటి జరగకుండా చూసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు ఆ అధికారులు కానీ పోలీసు యంత్రాంగం కానీ పనిచేసి ఏదైతే సేఫ్టీ రకంగా ఇక్కడ ఎవరికి హాని కలగకుండా బ్రిడ్జి పనులు అయిపోయే వరకు సేఫ్టీ ఆ కాంట్రాక్టర్ గారు చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం.